హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇది హోమం వీడియో చూపిస్తున్నానండి మీకు. మీకు అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది చాలా వరకు కొంతమందికి. నేను హైదరాబాద్ వెళ్ళామండి. ఫస్ట్ హైదరాబాద్ వెళ్ళి అక్కడ బాసర టెంపుల్ పాపకి అక్షరాభ్యాసం చేయించామన్నమాట. ఇంకా అక్షరాభ్యాసం చేయించేసి ఇంకా పాప పేరున హోమం చేద్దాం అనుకున్నాం మేము. అంటే పుట్టినప్పుడే చేయి చెయ్యాలి, కానీ అప్పుడు చేయలేదు. ఓన్లీ శాంతి హోమం శాంతి పూజ చేసుకున్నాము. తర్వాత హోమం కూడా చేసుకుంటే మంచిది అన్నారు పంతులు గారు. ఇంకా మరి ఇంకెందుకని పనిలో పని ఇక అలా ఊరు వెళ్ళామని చెప్పేసి హోమం చేయించుకుందామని వెళ్ళామండి. ఇంకా హోమం ఆ వీడియో మీకు చూపిస్తున్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఊరండి. బొబ్బులు బొబ్బులకి వచ్చామన్నమాట. వచ్చి మా ఇక పూజ అయితే చేస్తున్నాము చూడండి. మీకు మధ్య మధ్యలో వాయిస్ ఇవ్వకపోవచ్చు, కొంచెం వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇంకా హోమంకి అయితే స్టార్ట్ చేస్తామండి. పూజ గారు పూజారి గారు అయితే ముందు రోజే హోమంకి ఏమేమి కావాలో లిస్ట్ పెట్టేశారు. తెలిసి తెలిసిందే కదా, దానంకి ఇంకా హోమంలో వేయాల్సిన పుల్లలు, మామిడి పుల్లలు, ఇంకా ఇంకా చాలా ఉంటాయి కదా, అవన్నీ రాశారనమాట. అవి రాసిన తర్వాత మేమైతే శనివారం చేసామండి హోమం. శనివారం చేసుకుంటే ఆ ఫ్రైడే రోజు మేము వెళ్ళామన్నమాట. సామాన్లను తెచ్చేసుకున్నాము. కావాలి హోమం కావాల్సిన నెయ్యి ఉంటాయి కదండి, నెయ్యి, పుల్లలు, ఇంకా పువ్వులు, పత్రులు, ఇంకా రైస్, బియ్యం కావాలి, ఇంకా తమలపాకులు, ఇంకా ఒక్కలు, ఇంకా ఫ్రూట్స్ ఒక మూడు రకాలు చెప్పారు. ఇంకా ప పంచుల షాప్ ఒకటి, ఇంకా చాలా రాశారండి. మళ్ళీ దానంకేమో గుమ్మడికాయ, తోటకూర, ధాన్యం రాశారు. ఇంకా మనకి హోమంలో వేయాల్సినవి ఉంటాయి కదండి, అవి కూడా రాశారనమాట. చాలా చాలా రాశారు. మేమైతే మంచిగా చేసుకున్నామండి. హోమం మాత్రం మంచిగా పూజ జరిగింది. కాకపోతే కొంచెం మా పాప వల్ల కొంచెం మధ్య మధ్యలో ఇబ్బంది అయింది, కానీ ఓకే పర్లేదు, మంచిగానే జరిగిందండి పూజ అయితే మాత్రం. ఫస్ట్ అయితే పంతులు గారు క్లాత్ తీసుకుని మొత్తం రైస్ వేసి ఆసనంలాగా వేసారండి. అందరూ ఫస్ట్ మనం ఏ పూజ చేస్తున్నా సరే వినాయకుడి పూజ చేసుకుంటాం కదా, ఫస్ట్ గణేష్ పూజ చేసుకుంటున్నాం అనమాట. చూడండి, పూలతో మంచిగా గణేష్ ఫస్ట్ గణేష్కి పూజ చేసుకుంటున్నాము. అక్కడ మండపం లాగేసి ఇంకా చెంబులతో వాటర్ పెట్టేసి ఇంకా అలా అనమాట. ఈశాన్యం దిక్కున దీపం కూడా పెట్టాలి. అలా వీడియో చూస్తూ ఉండండి. మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తాను మీకు, మధ్య మధ్యలో ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడైతే వినాయకుడి పూజ చేస్తున్నారు కాబట్టి అదే చూపిస్తున్నాను మీకు. ఇంకా మధ్య మధ్యలో ఇంకా చేంజ్ అవుతూ ఉంటే అప్పుడు మీకు అన్నీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నేను.
కానీ కొంచెం మా పాప మాత్రం ఇబ్బంది పెట్టిందండి. కాకపోతే ఏదో ఫోన్ పెట్టే కదా అలా అలా మేనేజ్ చేసాము. ఎందుకంటే అంత టైం కూర్చోాలంటే కూర్చొని ఉండలేరు కదా, చిన్నపిల్లలు విసిగిపోతారు కదా. సో ఏదో ఏదోలా అని ఫోన్ ఆ టైంలో ఇచ్చాము. ఇంకా ఫోన్ చేసుకుంటారు మధ్య మధ్యలో అలా మేము పూజ చేసుకుంటున్నాము ఇద్దరమున్న కూడా. ఇంకా ఇంకా వినాయకుడికి దీపం కూడా దీపం కూడా వేస్తున్నాము. దీపంకి నమస్కారం పెట్టుకోమన్నారు. అక్షంతలు వేసి దీపంకి దక్షిణ నమస్కారం చేసుకొని ఇంకా అక్కడ కూడా ఒక తాంబూలం పెట్టమన్నారు. తాంబూలం పెట్టి ఇక ఇస్తున్నామని మనం పెట్టుకోవాలన్నమాట. అక్కడ ఒక తాంబూలం పెట్టాము దీపం దగ్గర. ఇంకా వినాయకుడి దగ్గర కూడా తాంబూలం పెట్టాము. ఇంకా పెట్టిన వీటి దగ్గర మొత్తం ఇలా వాటర్ వేసి స్వామివారికి చూపించాలన్నమాట. పూజా ద్రవ్యాల మీద మొత్తం మన మీద అందరి మీద వాటర్ వేసుకోవాలండి. వినాయకుడి దగ్గర కూడా తాంబూలం పెట్టమన్నారు. ఇక తాంబూలం కూడా పెడుతున్నాం అక్కడ. అలా మీకు ఒక్కొక్కటి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. కానీ నువ్వుల నూనె మాత్రం తీసుకోండి దీపంకి. నువ్వుల నూనెతో చేస్తే మంచిదన్నమాట. తర్వాత హోమంలో కూడా నెయ్యి అన్నీ ఉండాలండి. శాంతి హోమం అన్నమాట ఇది. ఇంకా నవగ్రహాలకి ఉంటాయి కదండి, వాటన్నిటి దానం అవ్వాలన్నమాట. అన్నీ రాశారు. గోధుమలు, ఇంకా బొబ్బర్లు, నువ్వులు అన్నీ రాశారండి. అవి దానం ఇస్తే చాలా మంచిది కదా. పెసలు ఒకటి, అలా నాకు గుర్తొచ్చినంత వరకు చెప్తున్నాను, ఏమనుకోవద్దు. ఫస్ట్ వినాయకుడి పూజ అయిన తర్వాత నెక్స్ట్ ఆ స్టెప్ వస్తుంది అన్నమాట. తర్వాత చూపిస్తాను చూడండి. మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను.
ఇప్పుడండి మనం ఇక దానం ఇవ్వాల్సినవి వచ్చాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్క చెప్పుకుంటూ దానం ఇవ్వాలన్నమాట. గోధుమలు ఫస్ట్ మంత్రం చెప్తూ మనం ఇవ్వాలన్నమాట. ఏదైనా సరే మాకైతే మా పాపకైతే అప్పుడు ఏమీ లేదని చెప్పారు పుట్టినప్పుడు. ఓన్లీ నూనెలో ముఖం చూసుకుంటే సరిపోద్దమ్మా అని చెప్పారు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పంతులు కానీ ఒకటి ఒక్కొక్కలా చెప్తారు కదండి. ఇంకా సో మేము ఎందుకులే అనుమానంతో అని చెప్పేసి మేమైతే హోమం చేసుకోవాలనుకున్నాము. ఫైవ్ ఇయర్స్ లోపల పాపకి ఫైవ్ ఇయర్స్ లోపల చేసుకోమన్నారు. ఇంకెందుకులే అని అంతవరకు దసరాకు వచ్చాం కదా, అమ్మవారి దర్శనం విజయవాడ వెళ్ళాం కదా, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళా మేము అయితే ఊరు వచ్చామన్నమాట. వచ్చి పూజ చేసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి. కానీ ఏదైనా సరే బారసాల అప్పుడు చేసుకున్నప్పుడు చేసుకుంటే బెటర్ అండి నా ఫీలింగు. మేము అప్పుడు చేయలేదు, అప్పుడే చేసుకుంటే అయిపోయేది. అలా పంతులు గారు మా మంత్రాలు చదువుతుంటే మేము అక్షతలు పువ్వులు వేస్తలాగా మంచిగా పూజ చేసుకున్నాము. మండపం మనకు బి అదే బియ్యం వేసి పెట్టే మండపం వేశారు కదండి. తాంబూలాలు మాత్రం ఒక తీసుకోవాలి, ఒక ఎక్కువే తీసుకోవాలండి, ఒక ఫిఫ్టీ ఆకుల వరకు పడతాయి. ఆ తాంబూలం మొత్తం మండపం అంతా వేయాలన్నమాట. తాంబూలం, చిల్లర పైసలు, ఇంకా పసుపు కొమ్ములు, వక్కలు తీసుకొని ఇంకా అక్షతలు వేయాలన్నమాట. అదే మా ఇద్దరికి ఒకటి ఇచ్చారు పంతులు గారు. నేను నేను ఒక పసుపు కొమ్ము పెడితే మా పంత్ అదే పంతులు గారేమో తమలపాకు పెడితే నేను ఒక పసుపు కొమ్ము పెట్టడం, మా వారేమో ఒక ఆకు తమ అదే వక్క ఉంటుంది కదా, వక్కును ఇంకా కాయిన్ అలా పెట్టారనమాట. అలా అలా మండపం అంతా మనం వేసుకోవాలి.
ఇంకా వాటర్ కూడా ఏమన్నారు వాటి మీద. ఇక అక్షతలన్నీ పూజ చేసుకున్నాం కదా, ఇక వాటర్ కూడా వేసి చూపించాలన్నమాట. పసుపు, కుంకుమ, గంధం వాటితో పూజ చేయాలన్నమాట. చూడండి, దానం ఇస్తున్నవి మినువులండి ఇది. అలా ఒక్కటి దానం ఇచ్చింది మీకు చూపిస్తూ ఉంటాను. ఇంకా నవగ్రహాలన్నిటికీ దా దానం అనమాట. పెసలు, బొబ్బర్లు, ఇంకా ఇంకా ఏమంటే మన కుంభచనలు అంటాం కదా, అవన్నీ పెసలు ఇలా రాశారనమాట. ఒక ఐదారు రకాలు రాశారండి. గోధుమలు ఇది. అతను మనతో చెప్తుంటే మనం చెప్తూ అక్కడ దా పెట్టాలన్నమాట. చూసారా, మండపం దగ్గర పసుపు ఎలా ఎలా వేసాం కదా తమలపాకులతో, అలా అనమాట మండపం అంతా పెట్టాలి. నెక్స్ట్ అక్కడ గుమ్మడికాయ, తోటకూర అదేంటంటే పంతులు గారికి దానం ఇవ్వాల్సింది మనము. ఆ పంతులు గారికి దానం ఇస్తే కొంత పోతుంది అనేసి మన నమ్మకం. ధాన్యం అయితే ఒక ఐదు కొంచాల వరకు రాశారండి. అది ఇంట్లో ఉన్నాయి కాబట్టి అవి పెట్టేసాము. తోటకూర అయితే మాకు దొరకలేదండి. విలేజ్ విలేజ్ అయ్యి ఉండి సరే తోటకూర దొరకడం కష్టమైపోయింది. కాకపోతే ఎవరో ఊర్లో ఉంటే తీసుకొచ్చారు మా నాన్నగారు అనమాట. అప్పటికప్పుడు వెళ్ళి కొంచెం కొంచెమే అండి, ఒక వాళ్ళ పెరట్లో వేసేసుకుంటే అది ఒక మూడు నాలుగు మొక్కల వరకు తీసుకొని వచ్చారు. హ్యాపీగా అనిపించింది నాకు. అది ఒకటి లేదే అనుకున్నాను. పుట్టినప్పుడు శాంతి శాంతి పూజ చేసినప్పుడు కూడా మాకు తోటకూర లేదండి. అప్పుడు అలానే ఫీల్ అయ్యాను. ఇప్పుడు లేదనుకుని అలా ఫీల్ అయ్యాను, అయ్యో ఇప్పుడు కూడా లేదా అని. లాస్ట్ మినిట్లో తోటకూర కూడా వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అంతా ఎలాంటి ఇవి లేకుండా మంచిగా జరిగింది పూజ అయితే మాత్రం.
ఏది లేదు అని అనకుండా అన్నీ మంచిగా పంతులు గారు చెప్పిన చెప్పినవన్నీ తీసుకొచ్చి మంచిగా పూజ చేసుకున్నాము. ఇంకా మీలో ఎంతమందికి ఇలా తెలుసో హోమం చేసుకుంటే నాకు కామెంట్లో చెప్పండి. ఏమైనా మధ్య మధ్యలో మిస్ చేస్తే ఏమనుకోవద్దండి, నాకు గుర్తున్నంత వరకు చెప్తున్నాను అలాగా. కానీ ఇటుకలు కూడా కావాలండి, ఒక ట్వంటీ వన్ ఇటుకల వరకు కావాలి. ఇటుక ఇసుకలు కూడా, ఇసుక కూడా కావాలి. అవైతే నేను ఏం చేసామంటే మన ఊర్లో విలేజ్ కాబట్టి ఉన్న ఇటుకలు ఇటుకలు ఇసుక ఉన్నాయి, అవేం కొనలేదండి, ఊర్లో ఉన్నాయి అవి. తర్వాత ఇటుకలకి ఏంటంటే నేనైతే మార్నింగే మొత్తం నేనంతా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇటుకలకైతే ఇటుకలంతా మంచిగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టేశానండి, కుంకుమ బొట్లు నీట్గా పెట్టి. తర్వాత మనం హోమంకి పెట్టుకున్నప్పుడు పంతులు గారేమో పిండితో చక్కగా ముగ్గులు వేసుకున్నారు. అలా అయిందనమాట పూజ. ఇంకా రుద్రాభిషేకం కూడా చేసుకోమన్నారు, రుద్రాభిషేకం కూడా చేసామండి మేము. ముందు ఒకసారి వచ్చిన రుద్రాభిషేకం అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేశాను అనమాట. ఫెస్టివల్కి వెళ్తాం కదండి, ఆ టైంలో ఏమో రుద్రాభిషేకం చేసాం శివాలయంలో. శివాలయంకి వెళ్ళిపోయి ఎక్కువ జాము చేయాలన్నది అప్పుడైతే త్రీ ఓ క్లాక్కి వెళ్ళిపోయాము రుద్రాభిషేకం చేయించుకోవడానికి. మా పాపకి అప్పుడు టెన్ మంత్స్ అండి. ఇప్పుడు రుద్రాభిషేకం చేసుకున్నాము. ఇప్పుడు హో ఇప్పుడేమో హోమం చేసామన్నమాట. ఏదైనా సరే ఎన్ని చేసినా సరే మనలో కూడా మంచి మనలో కూడా మంచిగా ఉండాలండి. మనమైనా సరే ఏదైనా ఏదైనా మంచిగా ఏది చేయాలన్నా సరే మంచిగా ప్లాన్ చేసుకుంటూ అలా వెళ్ళాలన్నమాట. ఏమాత్రం ఒకటి ఏదైనా రాంగ్ స్టెప్ వేసామంటే ఇక అన్నీ అలానే అయిపో అయిపోతూ ఉంటుంది. ఏదైనా మంచిగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని డిసైడ్ అవ్వడం మంచిది నా ఫీలింగు. ఇవన్నీ పూజలు అంటారా, ఈ పూజలు అని ఇవన్నీ మన మనశ్శాంతి కోసం చేసుకోవడం చేసుకోవాలి ఇవన్నీ అయితే. అదిగోండి వీడియో క్లిప్ ఇప్పుడు వచ్చింది చూసారా. పంతులు గారు ఒకటి తమలపాకు పెడుతుంటే మేము ఒక్కటి పసుపు కొమ్ములు అలా పెడుతూ ఉన్నాము. మీకు వీడియో అటు ఇటు వచ్చిన వచ్చితే ఏమనుకోవద్దు. మండపం అంతా అలా పెడుతున్నాం, పసుపు కొమ్ములు ఒకరు వేస్తున్నాము, ఇంకోరేమో చిల్లర పైసలు ఒక్క అలా అనమాట పెడుతున్నారు.
అది కొంచెం దూరంగా ఉంది. సత్యనారాయణ వ్రతం ఇవన్నీ మంచి వ్రతాలు చేసుకుంటే చాలా మంచిది. ఇవంతా చూసారు మా పాప ఎలా ఏడుస్తుందో, పంతులు గారు చూస్తున్నారు అనమాట. అలాగ దాని వైపు కోపంగా చూస్తుంటే ఆపుతుంది, మళ్ళీ అతను మంత్రం చదువుకుంటే మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. కానీ చిన్నపిల్లలు ఎవరైనా సరే అంత టైం ఉండాలంటే ఉండలేరు కదండి. ఇక అంతే కామన్, ఇక దేవుడి మీద భారం వేసుకొని మనం ఇక మన పని మనం చేసుకోవడం. ఇక ఎంత అల్లరైతే కష్టం అమ్మ అంటున్నారు పంతులు గారు ఆ టైంలో. అలా అయిపోయిందండి. ఇదిగోండి ఇప్పుడు హోమంకి అయితే రెడీ చేస్తున్నారు పంతులు గారు. ఒక ఒక రాగి అదే గిన్నెలో నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకొని ఇక పుల్లలు ఉంటాయి కదండి, హోమం పుల్లలను అలా హోమం మీద కూడా మంచిగా అలా ముగ్గులు వేసుకుంటూ పెట్టారనమాట. మధ్య మధ్యలో వాటర్ వేస్తూ లాస్ట్లో మాత్రం పొగ చాలా వచ్చిందండి. పొగ వస్తేనే మన మనకి ఏ ఏమున్నా సరే అందులో పోతాయి అన్నమాట, అది నమ్మకం. ఇంక మా పాపనైతే హోమం చేసి స్టార్టింగ్లో ఉంది, తర్వాత మాత్రం మా అమ్మగారు తీసుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే పొగ కదా, మన ఎక్కువ వచ్చేస్తే మనమే ఉండలేము, ఇంక చిన్నపిల్లలు ఉండలేరు అని చెప్పేసి తీసుకెళ్ళిపోయాము బయటికి. మామిడి కొమ్మ అడిగారు అనమాట ఆ టైంలో. మామిడి కొమ్మ గరికపోస.
నన్నేమో నవధాన్యాలను నవధాన్యాలు వే వేయమన్నారు. మా వారిని అయితే పుల్లలు ఉంటాయి కదా, మామిడి పుల్లలు ఉన్నాయి కదా, ఆ పుల్లలు వేయమన్నారు. నేనైతే నవధాన్యాలు వేస్తాను. పంతులు గారు నెయ్యి వేస్తే అలా హోమం అయితే చేసామన్నమాట. లాస్ట్కి హోమం చేసుకో చేస్తాం కదండి. హోమం చేసిన తర్వాత ఆ బొట్టు అనేది పెట్టేసుకోవాలి. చూసారా, ఇప్పుడు మొత్తం కలుపుతున్నాను నేను. నవధాన్యాల్లోనే పౌడర్ వేసి మంచిగా కలపాలి. ఇంక ఎండు కొబ్బరి కూడా ఉండాలండి. ఎండు కొబ్బరి ఇంకా మర్చిపోయాను చెప్పడం మీకు. ముత్యం, ఇంకా ముత్యం ఉంటుంది కదా, ముత్యం ముత్యమును రాగి రాగి కాయిన్ అవి కూడా ఉండాలి. అవి కూడా హోమంలో వేస్తారనమాట. ఇంకా ఇత్తడి రేకు, రాగి రేకును బంగారు రేకు అది కూడా ఉండాలి. అవి కూడా హోమంలో వేస్తారు. అవి కూడా రాశారనమాట. నేను ఏంటంటే స్టార్టింగ్లో కొంచెం నవధాన్యాలు అంటే ఎక్కువ పొడితో వేసేసాను, పొగ అయితే వచ్చేసింది. తర్వాత మళ్ళీ కొంచెం ఆగి కొంచెం నెయ్యి వేస్తూ అలా ఉంటే వచ్చేసాయి. ఇవేమో మామిడి పుల్లలండి. అవి ఊర్లోనే దొరికేస్తాయి కదా. ఇంక మామిడి పొంక పుల్లలు అయితే కొనలేదు, ఊర్లో ఉంటాయని చెప్పేసి మిగతా కొన్నాము. అంటే కర్పూరం వేస్తారు, కర్పూరం వేస్తారు, ఇక మంచిగా అయ్యింది. తర్వాత అలా నెయ్యి వేస్తూ కొంచెం మామిడి పుల్లలు ఎక్కువ పెట్టమన్నారు. అలా అలా పెడుతూ మంచిగా అయ్యిందనమాట. నాకు ఈ పూజలు చేసిన మాకు చాలా నిష్టగా ఉంటేనండి, ఏమైనా ఉంటే నాకు కొంచెం ఫేస్ అలాగే ఉంటుంది, సీరియస్గా అయిపోతాను.
ఏదైనా పూజలో ఏదైనా మిస్ అయినా సరే నాకు అది అదంతా ఎదలానే ఉంటుంది. అయ్యో ఇది కొనలేదు, ఇది తేలేదు, ఇది లేదని చెప్పేసి ఇంకా మైండ్లో ఏదైతే రన్ అవుతూ ఉంటుంది. అన్ని పూజకి అన్నీ మంచిగా కుదిరితే పర్లేదు, లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇంత చేసి ఇంత చేసి కూడా ఒకటి ఒకటి లేదు అనిపించుకోకుండా మంచిగా జరిగితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా అండి, అలా జరిగింది పూజ. మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ వస్తే ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు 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 గుర్తున్నంత వరకు చెప్పాను. ఇంకేమైనా ఏదైనా మిస్ చేస్తే ఏమనుకోవద్దండి. కొంచెం చూడండి, కుదిరిన వాళ్ళు లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి, లేకపోతే నోటిఫికేషన్ రాదు. ఇప్పుడు మంచిగా మంట వచ్చేస్తుందండి. లాస్ట్లో మాత్రం చాలా పొగ వచ్చేస్తుంది. మనం వేస్తాం కదా అందులో వేయాల్సినవి పూర్ణాయితిలోన ఎండు కొబ్బరి ఇవన్నీ వేస్తే కొంచెం పొగ ఎక్కువ అవుతుంది అనమాట. మధ్య మధ్యలో వాటర్ వేస్తూ ఉండాలి, లేకపోతే పైకి వచ్చేస్తూ ఉంటుంది. చాలా వేడి ఎక్కువ వస్తుందని ఇక మా పాపని తీసుకెళ్ళిపోమని చెప్పామండి. మనకి ఆ టైంలో వేడి కనిపిస్తుంది కదా, ఇంక చిన్నపిల్లలు అసలు లేతగా ఉంటారు, మరి ఆ వేడికి మండిపోతుంది అనమాట. ఇలా అయితే హోమం చేసుకున్నామండి. ఎప్పుడు పుట్టినప్పుడు చేయాల్సిన హోమం ఇప్పుడు చేసాం మేము. ఏదైనా మంచిగా జరిగింది, అది హ్యాపీ కొంచెం.
అవన్నీ హోమంకి రాసినవేనండి లిస్టు. కొన్ని కొన్ని నేమ్స్ గుర్తులేవు, ఏమనుకోవద్దు. తర్వాత మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి మొత్తం లిస్ట్ అంతా చూసి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? ఏమేమి కావాలో హోమం కానీ. శాంతి హోమం అండి ఇది. మా పాప వేడికి లెగిసిపోయింది, మంట ఎక్కువ వస్తుంది కదా, చాలా వేడిగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో వాటర్ వేస్తుంటే కొంచెం తగ్గిద్ది అనమాట, శాంతి చేయడం అనమాట. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దండి. అప్పుడే నేను ఏం పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. చూడండి, ఫైనల్గా ఇలా అనమాట. పంతులు గారికి తాంబూలం పెట్టి మనీ అయితే ఇచ్చాము, పూజ చేశారు కదా. ఇంకా కేక్ ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. చాలా మంచిగా జరిగిందండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Thank you so much అండి. ఇంతవరకు నా వీడియో చూ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసిన వాళ్ళకి thank you thank you so much. ఫైనల్గా హారతి అయితే ఇమ్మన్నారు, హారతి కూడా ఇచ్చేసారు. ఇక మా పూజ అయితే ఇలా అయిపోయింది, ఇలా జరిగిందండి, చాలా మంచిగా జరిగింది. మీకు ఏమైనా కావాలంటే నాకు నాకు కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో ఏమేమి ఉండాలనేసి ఇస్తాను, ఓకేనా? Thank you thank you so much అండి అందరికీ. చాలా పొగ వచ్చేసింది. Thank you అండి.